Hi friends, welcome to Varshitha home kitchens. ఈరోజు ఏం చేసుకుంటున్నాం మేమంటే మురుకులు. మేము మా రోకైతే మురుకులు అంటాము, చేవిల్లలు అంటాము, ఇంకేమంటాం, అప్పలు, గారెలు అన్నీ అంటాము.
గారెలు.
అయితే మేము మొన్న సంక్రాంతికి ఇక్కడ లేము, ఆంధ్ర పోయినాము. అందుకనేసి మా
ఆంధ్రాలో కోడి పందాలు చూసుకొని వెళ్ళినాం. ఇక్కడ వీడియో పె ఆ వీడియో పెట్టినాం. ఇక దానికి కాపీరైట్ పడ్డది, స్ట్రైక్ పడ్డది. ఇక టూ వీక్స్ టూ వీక్స్ దాకా వీడియోస్ చేయొద్దు. ఒక మళ్ళీ మళ్ళీ పెట్టిననుకో రిటైర్మెంట్ తీసుకోవాలి అందరూ అంతే. మళ్ళీ ఇక లాస్ట్కి మిగిలేదు మమ్మీ ఛానలే.
అయితే ఇప్పుడు ఏం లేవు తిననీకి అనేసి ఇక పిల్లలు తింటారు కదా అని ఈ మురుకులు చేద్దామని, అయ్యో మెల్లగా నాన్న
నేను పోస్తూ ఉంటా తేరా. సరే సరే సరే.
పో చేద్దామని ఇప్పుడు స్టార్ట్ చేసినాము. అయితే నేను నాలుగు కిలోల పిండి పట్టించినాను. ఇందులో కొన్ని మాత్రమే చేస్తా, ఇంకొన్ని ఏమో అప్పలు చేస్తాము, ఇవేమో మురుకులు చేస్తా. అవి ఎలా చేస్తున్నానో చూడండి. ఇది పిండిలా ఏదైనా బరక రాకుండా ఫస్ట్ మొత్తం దీన్ని పట్టుకోవాలి ఈ జల్లెడతోటి, పిండి జల్లెడతోటి. ఈ వట్టి మొత్తం పిండి పట్టిన తర్వాత మనం ఇలా మిగతా అన్నీ ఏమేమి కలుపుకుంటామో కలుపుకుందాం. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఇట్లాంటి ఈ పలుకులు అంటే ఇవి మిషన్లో ఇంత ముందుకు ఉన్నాయి ఇత్తులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి అవి రాకుండా నూకల్లాగా వస్తాయి. అవి వస్తే పిండి మనకు అంత మంచిగా అనిపించదు, ఎప్పుడైనా పట్టుకోవాలి. అందుకే నేను ఇది మంచి జల్లెడతోటి పట్టుకుంటున్నా. కింద పోయకండి నన్ను.
ఏమో
అదే ఇవి దీనికి ఇప్పుడు నేను ఒక వేడి వాటర్ పెట్టుకున్నా. ఈ వేడి వాటర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లి ప్లస్
ఇందులో కలుపుకుంటున్నా, చాలానే కలుపుకుంటున్నా.
టూ స్పూన్స్ టూ స్పూన్స్ అల్లం పేస్ట్, త్రీ స్పూన్స్
ఏ ఒక ఐదారు ఐదారు స్పూన్స్ దాకా కలుపుకుంటున్నా.
గంట కలిపి
ఎందుకంటే ఇలా ఈ వాటర్లో కలిపితేనే ఈ వాటర్ ఇందులో పోస్తాం కనుక మొత్తం పిండికి పడుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఉన్న ఆగునాను.
కారం
కారం
అందరూ తినేదాన్ని బట్టి వేసుకోవాలి.
వేసుకోవాలి.
నేనైతే ఒక టూ త్రీ దాకా వేస్తున్నా.
టూ స్పూన్స్.
ఇది అంత ఎక్కువ ఏం కారం లేదనమాట.
అల్లం ఎక్కువ వేసినాం కాబట్టి ఫోర్ స్పూన్స్ వేసినాము.
ఉప్పు,
ఉప్పు వేసినాక మొత్తం తెల్లగా అనిపిస్తుంది కారం పైన పడితే.
నువ్వులు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, నువ్వులు
మధ్యలే మధ్యలే మధ్యలో
బాగుంటాయి.
జీలకర్ర ఓ మన మధ్య
ఓమా ఓమా కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, అంటే మరి అంత కాకుండా కొంచెం, నువ్వులంత కాదు, ఎందుకంటే ఓమా డైజెస్ట్ అవుతుంది అనమాట. జీలకర్ర, జర జీలకర్రని నలిపేసుకోవాలి, ఎందుకంటే కొంచెం లావు ఉంటుంది కదా, అదే మురుకుల పీటలా పట్ట పట్టదు కదా, అందుకని కొంచెం.
పట్టదు ప్లేస్. ఏమేమి వేసినా మొత్తం పురుగుల గ్యాంగ్ లెక్క అనిపిస్తుంది. చూడండి గాయస్, మా మమ్మీ మొత్తం అటు ఇటు పెంట పెంట చేస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ నేను ఇట్లా మిక్స్ చేస్తా.
చూడండి గాయస్ మా మమ్మ
మంచిగా పిండిలో కలపాలి.
చూడండి గాయస్ మా మమ్మ అటు ఇటు మొత్తం పెంట పెంట చేస్తుంది.
కొందరు పసుపు కూడా వేసుకుంటారట, కానీ మేమైతే వేసుకోము, ఎందుకంటే ఏది వేసుకోకుండా మనము మంచిగా రెడ్గా కాలిస్తే ఆయిల్లో అవే రెడ్గా వస్తాయి మంచిగా.
తర్వాత నీళ్ళు పోసుకుంటున్నాం,
ఇప్పుడు వాటర్ పోదాము. ఇవి వేడి వాటరే, ఎందుకంటే వేడి వాటర్ పోస్తేనే పిండి మంచిగా మెత్తగా అవుతుంది అనమాట. ఇవి ఫస్ట్ ఇవి చూసుకొని మిగతాది మళ్ళీ సరిపోతుందా సరిపోదా
కలుపుకోవాలి. స్పూన్ తోటి కలుపుకోవాలి.
కలుపుదాం.
చూడండి గాయస్, మా మమ్మీ మ్యాజిక్ చేసింది స్పూన్ని. ఇలా
పిండి కొంచెం కొంచెం కలుపుదాము, ఎందుకంటే ఒకటేసారి అంతా కూడా కలపరాదు కదా, కొంచెం కాలుతుంది వేడి వాటర్ కదా. ఇక్కడ ఉంది రైట్.
అంటే
బట్టి ఇక్కడదేనా గిప్ప వేస్ట్ నూనె అంత తీస్తా. అది బట్టి అదే ఆ బట్టరా ఉతికే ఆయిల్ అయితే వేసుకుంటున్నాం ఇప్పుడు.
ఫ్రెండ్స్,
ఆగు నాన్న, నువ్వు వెళ్ళు నుంచి.
ముర్కులు చేసే ముందు మేము తయారు చేసినాం gold play button, diamond button,
ఇప్పుడు ఒక రెండు కేజీ ప్యాకెట్లు తీసుకున్నా, అంతేం పోసుకోను, ఒక కేజీన్నర పోసుకుంటా.
play button. ఈ మూడు ఆట చేసిన. ఆ తర్వాత ఈ బాక్స్ చేసిన, చెస్ బాక్స్. ఇది దీంట్లో ఏది పడితే, ఇండియా కలర్ పడితే ట్వంటీ పుషప్స్ తీయాలి. అది ఇలా.
సగం పోయిపోదాం, సగం తర్వాత వస్తా. ఇది మంచిగా ఇట్లా ఇగో మెత్తగా ఇట్లా కలుపుకోవాలి పిండిని.
గట్టిగా కలుపు. అన్ని బాగానే ముచ్చాడు పెడితే అన్ని కలిపినట్టు కలుపు. కత్తిరి కత్తిరించి చేతులు
కత్తెరేను
అక్కడ నేడేసిన
ఇగో ఇట్లా మంచిగా ఈ పిండి ఇందులో పెట్టుకోవాలి.
బాగా కాగింది, నూనె కాగింది.
కాగింది, ఒత్తుతా. ఏమో చాలా గట్టిగా ఉంది.
ఇంకా జర మెత్తు మెదుగు చేయి, ఇంకో చుట్టు పోయి జర మెదుగు చేయి.
ఇది ఒక్కటి పోసినాక వేస్తా,
ఇసుండు దర్బిడ
జరుపుతా.
ఐదు పడతాయి అలా.
అయితే ఇట్లా రౌండ్ ఒత్తుకోవాలి అన్నీ. అమ్మో నా వల్ల అయితలేదు ఇది.
మెదుగు చేయి, గట్టిగా ఉంది, కాలింది.
చేస్తా చేస్తా
వెయ్యి వెయ్యి.
వేస్తా.
అది రోజు పలచగా చేసి
నర్ర అయినాయి అప్పుడే.
నేను తీసగా నువ్వు వెయ్యి.
ఏనా
ఇంకా నువ్వు ఒత్తుడు. అమ్మో అమ్మో ఏంది అది?
నువ్వులు నువ్వులు
నువ్వు ఎందుకు వేసినావు?
నువ్వులు వేసినా బాగుంటుంది పెద్దమ్మ.
ఆకు చూడు పొరి, ఏం కాదు కాదు, నూనె అంతా జిల్తుంది ఇక మా మనుషుల మీద.
జప్ప ఏం కాదు ఏం కాదు, ఫస్ట్ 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 అట్లా వెళ్తుంది పెద్దమ్మ, జరసేపు అయితే ఏం కాదు.
ఫస్ట్ ఫస్ట్
ఓ సరే అగో చూడండి, అంత రెడ్గా కాలాలి మంచిగా. నూనె కూడా బాగా కాగింది అనమాట, అందుకని అది మంచిగా కాగింది. ఇది ఇవన్నీ అందులో వేసుకుందాం మనము. ఇంకొకటి పోస్తా.
గట్టెటి రూపంలో అలా పోయి ఒకటి.
అమ్మ అలా పోయారా అది నాకు
నువ్వు ఆ వెనక కూర్చో, ఇది దాకుతుంది.
అన్నది మా వదినే. మా ఎందుకో ఇట్లా రాలే.
ఏ మంచిగా నేను ఎందుకు రాలే?
వచ్చినాయా ఇప్పుడు?
నువ్వు తించులే.
తిన్నా కానీ మంచిగానే పరమంటున్నాయి కానీ లోపల పొక్క రాలే. కడిగితే పోతుందిలే అమ్మా, నేను కడు.
నీ అమ్మ జారుతుంది ఇలా.
నువ్వు నీకు నా జబ్బ తెస్తాకు, నువ్వు అలా పెట్టుకుందువు అది, లేకుంటే ఇట్లా ఇట్లా పట్టుకుంటున్నావు కదా నువ్వు. అయితే ఒత్తుతే నాకు పొక్కులు వచ్చినాయి ఇవి.
అల్కగా ఉండాలి, ఎందుకు వస్తే అంతగానో.
మీది అలకగానే ఉందిలే, అలకగానే ఉంది మంచిగానే.
ఓ ఇది ఆ పీట తీసుకొని యాభై ఏళ్ళకి ఎక్కువ.
ఇవి లేయమ్మా
అయ్యి
అదంత
పుల్ల లేదు.
పుల్ల లేదమ్మా నాకు, పుల్ల లేదు. ఇది కూడా పెద్దది ఉంటే అయిపో. నువ్వు జర వెనక కూర్చో, చిల్తది అనుకుంటే.
అది కడాయి అయినా పెద్దది తీసుకోవచ్చు కదా, అంటే పెద్దగా ఉంది,
ఏ మీ పెద్దగా ఉండొచ్చు,
పెద్దగా ఉంది.
నాకు సరిపోదా అని. ఇది ఎంత తీసుకున్నా అనుకుంటున్నావు? ఎనభై రూపాయలకు ఏమో తీసుకున్నా ఊళ్ళోకి అమ్మొస్తే ఇది.
నాది ఇరవై రూపాయలు తీసుకున్నా అప్పుడు, ఇరవై ఏనో పదిహేను ఓ యాభై ఏళ్ళకి ఎక్కువ.
నేను ఒక ఎనభైకో నూట ఇరవైకో తీసుకు.
పోతున్నాయి పోతున్నాయి అంగట్లో ఆడ పోతున్నాయి.
గాలి వస్తున్నదిగా పొత్తు.
ఇది అయిపోయేదా కొట్టు గిదే. దీని తర్వాత సన్న మురుకే పోసుకుంటాం. గట్నే మురు జర గిట్ల గిట్లా మురుకులు మురుకులు ఉంటే ఎవరికన్నా ఇచ్చినా కూడా మంచిగా ఉంటుంది జర అని.
ఈ ఇంకా వంచుతావు తీయి.
ఓ అనుకుంది నేను మంచిగా కానీ
తిని కొడుకులు తినేగా.
అంతే. అందుకే కానీ జర ఎందుకో నాకు గిట్లా మురుకులే ఇష్టం అనిపిస్తుంది. మా అమ్మ ఎప్పుడు ఇట్లనే చేస్తుంది.
గట్మాసమ్మ
పోయి పోయి మేము పండుగకు లేమక్క అట్లా అని ఇప్పుడు ఇక ఏం లేవు పిల్లల.
ఎట్లున్నాయి?
కానీ అప్పుడు బొబ్బర్లు ఇట్లా పోస్తే మంచిగా ఉండేదంటగా పెద్దమ్మ.
బొబ్బరి పోసేది, కందిపప్పు పోసేది, పెసాలు ఉంటే పెసారు పప్పు పోసేది. గట్ల తిప్పుతావు మంచిగా తిప్పు గుండుగా. ఎంత కసివాదే నువ్వు.
నా నాకు బలం లేక పెద్దమ్మ అట్లా.
మాట బలం ఉంది కానీ చెయ్యి బలం లేదా? తిప్పు తిప్పు ఎటు రా ఇడు
ఇది వెళ్తుంది బాగా కష్టం.
ఇప్పటికి బో బోటి నోటేసి
ఇంకా ఇప్పుడు ఇంత పిండి వరకేమో ఈ ఈ మురుకు పోస్తా. తర్వాత ఇగో ఇది ఉంది కదా, ఇది ఇది ఎక్కువ సన్నం వస్తుంది అనమాట. ఇంకా కొంచెము ఇది మొత్తం ఆ పెంకల్నే తిప్పేస్తా, ఎందుకంటే ఇట్లా కొన్ని అట్లా కొన్ని చేస్తే బాగుంటుంది అని
నచ్చినట్టు ఉంటుందా పని?
చేస్తాం. సన్నం ఉంటే ఇంకా కొంచెం క్రిస్పీనెస్ ఎక్కువ వస్తుంది, కర్ర కర్రమంటే పిల్లలు కూడా బాగా తింటారు అనేసి ఇది పోస్తా. ఇవేమో ఇట్లా ఒత్తుతా జర. ఇవి ఒత్తడం కొంచెము కష్టము, అదైతే కొంచెము ఈజీ అన్నమాట.
కాలుతున్నాయా మంచిగా?
మంచిగా కాలుతున్నాయి, నీకు తెలియదా? ఇవి చాయలకు కూడా సన్న మురికి వేసుకుంటే బాగా నానుతాయి, పిల్లలు కూడా మంచిగా తింటారు అనమాట. ఇట్లా అయితేనేమో మనం ఎక్కడైనా పెట్టుకోనికి ఎవరికన్నా ఇవ్వాలనిపిస్తే ఒక రెండు మూడు ఇవ్వాలని అట్లా ఇవి ఇట్లా పోసుకుంటే ఇట్లా బాగుంటుంది అనమాట. ఎట్లనైనా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం ఒక్కటే.
పోయిద్దిరా, ఇంకా రెండు పోస్తా అయిపోగా. అటు నీళ్ళు ఈడున్నాయిదా, మీదంగా పోసుకో, మీదంగా.
ఎవరు తెచ్చిస్తాడు మియా?
ఎందుకు?
అమ్మమ్మ ఇటు తాగుతుంది మరి, మీదంగా మీద ఇది ఇది మెల్లగా నూనెలో వడగాల.
కండ పడతాయి మళ్ళీ నీళ్ళు, నోట నీళ్ళు అండ పడతాయి,
ఇంకా అక్కని నాకు చెప్పే
ఓహో పోతుందట.
మళ్ళీ పోతారేమో కానీ తీపిచ్చిరే నాతోటి అన్నది, మేము తిరుపతిలోనే తీపిచ్చినాం రాని అక్కనే అన్నది.
కానీ తీపియలే నాన్న. ఎవరన్నారు
నువ్వు
తీపిస్తాం అన్నదేమో, తీపిలే మొన్న వచ్చిపోయి కదా.
సంవత్సరం వెళ్ళలే
మూడు ఇది మూడు సంవత్సరాలు అయితే
మరి ఇంకా.
మా అంక కాదు అది. ఇట్లా ఆగిపోతున్నాయేమి. వాళ్ళ ఆయన అలా తాతమ్మ చచ్చిపోయింది. తాతమ్మ చచ్చిపోయినాక ఏడాదిలో తీసుకున్నామంటే కల్లా చచ్చిపోయింది. రెండేళ్ళు వద్దు తీపియొద్దు అన్నారట పంతులు. ఇప్పుడు మొ ఇప్పుడు మొన్నటి పడతాయట రే మూడేళ్ళు. నిన్న నిన్న చెప్పాగా, నిన్న వద్దీకి అన్నకు వదినకు
ఏమని రమ్మనా?
బ్రహ్మని చెప్పింది. ఎట్లా ఏందిరా అంటే నీకు అవసరమా అని అన్నాడు మావాడు. కాకుండా కాకపోతే అను మీకైతే మీకేముంది, అన్నీ అయిపోయినాయి నాయన, అదే ఉంది
టైం అయిందా నీ ట్యూషన్ టైము?
మంచి ఎక్కువ వచ్చినావు తక్కువ ఉంది.
అది ఇక్కడ పోయాలి దాదా.
ముదురు కాలుతున్నాయా మూత?
ఏం కాదు మంచిగా ఓకే. ఇంకా
ఏయ్రా
మరి ఇక ఏం వేస్తా ఏం ఇక ఎట్లా చేస్తారో మరి
ఓమా, ఏ నీకేమెరక
నీకు వేయరాదు మరి. రాత్రి మా గీ తినరాదు ఆడోళ్ళదే.
అంత మగోళ్ళది కాదు, ఆడవాళ్ళది గెలవాలి, ఆడవాళ్ళే గెలవాలి.
పొయ్యి పొయ్యి కాలుతున్నాయి
నేను కొనుక్కున్నా.
కొనుక్కో. వద్దు అట్లొద్ది
అయ్యో అయ్యో అయిపోయి
గిట్లనే చేస్తాడు. సాదన్న తాగున అంటుంటాడు.
అయ్యా అవి సన్న మురుకు వస్తుంది కానీ సన్న మురుకు సన్న
మస్తు వచ్చింది.
ఇక సన్న మురికి ఎట్లనైనా పోస్తాం కానీ
మురుకు
సన్న మురుకు వస్తే దొడ్డు మురుకు.
ఇక కాలు ఇగో రెండే పీటలే. ఇప్పటిదాకా ఇప్పుడు ఆ దొడ్డు మురికి పోసిన కదా, ఇప్పుడు ఇందులో పెట్టి సన్న మురుకు పోస్తున్నా. పిండిని మంచిగా మెత్తగా విసుక్కుంటున్నా ఫస్ట్.
అయిపోయింది దొడ్డు మురుకు
ఇక అయిపోయింది. గీయి అలా పోస్తా, పెంకల్లో పోసేస్తా. అదంతా ఆరిపోయింది.
అంత ఒక్క తిరకలు. ఇగో దీన్ని పంచ పంచం చూడు తీయ
కాలుతున్నాయి ఇక కాలినాయి కానీ ఏమో కొంచెం నాకు
చల్లారలేదు.
ఈ పిండి మొత్తం ఇందులో పెట్టుకొని ఇప్పుడు నేను మొత్తం అందులోనే ఒత్తుతా.
ఎందులోనో ఎట్నో పోయి నూనె మాడిపోతుంది.
ఈ వీడియో నచ్చినట్టయితే అందరూ లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. కంపల్సరీగా మురుకులు ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో తెలపండి.
తెలుస్తుంది అయ్యకు.
ఇది ఇప్పుడు మొత్తం ఇందులోనే ఇక తిప్పేయాలి.
ఎందుకు ఒక్కొక్కరికి ఇస్తా నీ కొడుకు ఒక్కరికొక్కరికి ఇస్తా.
ఒక్కరికొక్కరు కాదు, ఇవి జరం సన్నం ఉంటాయి.
ఒత్తుతావు.
ఛాయలు ఇట్లా తొందరగా నానతాయి. గిత్త పిండి లేకుండా వస్తుంది ఇలా.
చుట్టూ మందం వచ్చింది, నడమ పలచగా వచ్చింది.
చుట్టుముట్ట తిప్పినగా అమ్మ.
అదే కదా
ఇంకొంచెం నూనె పోయినా
ఇంకెందుకు చేయరాదు తొమ్మిది అయ్యాక
ఇక వండాలన్నా మళ్ళీ ఇప్పుడేం చేయమ్మా, రేపు చేస్తా. రేపు పొద్దున్న దాకా ఏం చేస్తా పిల్లలు?
రేపు ఏం చేయి, ఎల్లుండి ఏం చేయి, ఎల్లుండి
ఇంకెల్లుండి ఎందుకు చేస్తా ఇంకా? రేపు రా.
ఇంకా ఇంకాయా ఇప్పటిదాకా ఏం చేసినావు? ముచ్చట పెట్టావు.
పెట్టినా అనుకుంటున్నా నేను,
సాపుకు తిప్పు, సాపుకు తిప్పు, అయిపోయిందా?
అయితే కొంచెమే పెడుతున్నా, ఎందుకంటే నూనె ఎక్కువ లేదు.
ఇంకా కాలం
మళ్ళా పెద్దగా ఇట్లా పొంగుతుంది పెద్దమ్మా, పైకి పొంగి నూనె అంతా బయటకు. తినేటోళ్ళు మంచిగానే ఉంటారు, చేసేటోళ్ళకి.
బాధ మరి.
అవునమ్మా,
కోడలు వచ్చినాక చేసి పెడతా, కోడలు వచ్చినాక చేసి పెడుతుంది మీ కోడళ్ళు.
చేసుకోకుంటేనేమో ఇక చేస్తుంది నేను తింటా. కానీ ఇక చేయకుంటేనేమో అయ్యో చేయకపోతిమి ఎట్లా
అయితే చేసుకున్న పిల్లలు అండి అప్పుడు దోలాడుతారు.
అని అనిపిస్తుంది. ఒక్క ఈసారి అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా రెండు రోజులు తినొస్తారంటే కూడా ఆడ కూడా లేరాయే.
ఆడకు పోయి ఇటుకెళ్ళి పోయి ఆడికి అమ్మా ఎవడే ఇంకంచనా వచ్చా?
ఆడికి పోయి ఆడికి
బాబా ఇల్లు దండ వెళ్ళిపోతుంది.
ఇవాళ రేపు
ఇంకో మొన్న ఓ ఇద్దరు కూర్చుంటే అమ్మా ముందటి పయ్య కింద అంతటే లేదు బిడ్డ.
అంతే మరి.
ఒక్క పయ్య మిన్నే పోతున్నారు, వెనక పయ్య మిన్కే.
ఆన
ఓ చిన్న ఒడికి కాదు. అమ్మో ఎవర్రో లంచ్ కొడుకులారో లంచ్ కొడుకు నేను మొత్తుకు మొత్తుకుంటున్నా. ఇక అందరు ఉరికొచ్చిర్రు, మీనను కూడా కింద ఉరికొచ్చు లంచ్ కొడుకు ఇంత అద్రగానం ఎందుకని నవ్వుకుంటూ పోతుర్రు. నేను తిడుతుంటే గంతనా గంత ఎచ్చిడా లోకానికి ఈ అద్రగానం కట్కే సరే నాకు బిడ్డ అట్నే పడతారు.
ఆరు అవుతుంది, నాలుగు గంటలకు పెట్టుకోలే, నాలుగు అయింది, రెండు గంటలు.